వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ న గొప్ప ప్రారంభం.
ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా కురుస్తున్న వర్షాలు నేల మీద కన్నీటి సంద్రాలను సృష్టిస్తున్నాయి. అకస్మాత్తుగా కురుస్తున్న వర్షాలకు రోడ్లు నదులుగా మారుతున్నాయి, కాలువలు మహానదులుగా మారి అడ్డొచ్చిన ప్రతిదాన్ని లాక్కుపోతున్నాయి. ఈ వర్షాలు కేవలం ఆస్తులను, వాహనాలను మాత్రమే కాదు, మనుషులను కూడా తమతో పాటు తీసుకెళ్ళిపోతున్నాయి. ఈ వరదలు మన కళ్ళ ముందే మన తోటి మనుషులు అకస్మాత్తుగా వచ్చే వరదల్లో కొట్టుకుపోతున్నారంటే వర్షాల పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్రం కంత అతలాకుతలమవుతుందని చెప్పాలి. ముఖ్యంగా రాజధాని హైదరాబాద్లో పరిస్థితి దారుణంగా కనిపిస్తోంది. ఎక్కడ చూసినా రోడ్లన్నీ జలమయమై అయి కనిపిస్తున్నాయి. వాహనాలు సైతం ముందుకు కదలలేని పరిస్థితి కనిపిస్తుంది. మనుషులు భయంతో ఇళ్లలోంచి బయటకు రావడానికి కూడా భయపడుస్తున్న పరిస్థితి ఏర్పడింది. కానీ బయటకు వచ్చిన వారికి మాత్రం వరదలు నరకం చూపిస్తున్నాయి. కుండపోత వర్షాలకు వీధుల్లో నీరు ఉధృతంగా ప్రవహించడం వల్ల ప్రమాదవశాత్తు కొట్టుకుపోయిన వారి పరిస్థితిని ఊహించడం కూడా కష్టంగా కనిపిస్తుంది. కొన్ని నిమిషాల క్రితం మనతో మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు కనిపించకుండా పోవడం, తర్వాత ఎక్కడో దూరంగా గుర్తుపట్టలేనంతగా దూరంగా మృతదేహంగా తేలడం కేవలం నాలుగు ఐదు గంటల మధ్య చూసాం. తాజాగా యాదాద్రి జిల్లాలో మూసీ నదిలో ఒక మృతదేహం కొట్టుకొచ్చింది. అది ఎవరిదో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. బహుశా వరదల్లో చిక్కుకొని కొట్టుకుపోయి ఉన్న వ్యక్తి మూసీ నదిలో కొట్టుకొచ్చినట్టుగా అక్కడ పోలీసులు భావిస్తున్నారు. దుస్తులు కూడా లేవు ఆ మృతదేహం పైన. ఆ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న డెడ్ బాడీని చూసి ప్రజలు ఆ షాక్ గురయ్యారు. ఇక బల్కంపేటలో జరిగిన మరో ఘటన కూడా అంతే బాధాకరంగా కనిపిస్తుంది. ఇటీవల కురిసిన వర్షాలకు కూకట్పల్లి నాలాలో కొట్టుకుపోయిన షరీఫుద్దీన్ అనే వ్యక్తి మృతదేహం తాజాగా దొరికింది. అతని ఆచూకీ కోసం ఆ కుటుంబ సభ్యులు ఎంతగానో వెతికారు. చివరకు బల్కంపేట అండర్ బ్రిడ్జ్ కింద విగత జీవిగా కనిపించాడు ఆ వ్యక్తి. ఇలాంటి సంఘటనలు కేవలం కొన్ని మాత్రమే కాదు, ఇంకా ఎంతో మంది గల్లంతయ్యారో, ఎక్కడెక్కడ ఏ మృతదేహాలు తేలుతున్నాయో తెలియటం లేదు. దీన్ని మానవ తప్పిదాలు కావచ్చా లేదా ప్రకృతి విపత్తు కావచ్చు, ఏది ఏమైనా కుండపోత వర్షం పడితే ప్రజలు అరచేతిలో పెట్టు ప్రాణాలని అరచేతిలో పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు ప్రభుత్వం సంబంధిత అధికారులు ప్రజల భద్రతకు హెచ్చరికలు జారీ చేస్తున్నా, ప్రమాదాల గురికి ప్రమాదాల బారిన పడొద్దని సూచనలు జారీ చేస్తున్న పరిస్థితులు మాత్రం అదుపు తప్పుతున్నాయి. భారీ వర్షాలు పడినప్పుడు ప్రభుత్వాలే కాదు, మనం కూడా వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలని పదే పదే ప్రభుత్వం, జిహెచ్ఎంసీ, హైడ్రా హెచ్చరించిన పరిస్థితులు మాత్రం అదుపులోకి రావట్లేదు. తాజాగా యాదాద్రి జిల్లాలో ఎవరిది మృతదేహం అనేది ఇప్పుడు పెద్ద మిస్టరీగా మారింది. యాదాద్రి జిల్లా సంగెం దగ్గర రోడ్డు పైనే, బ్రిడ్జ్ పైనే ఆ డెడ్ బాడీ పడి ఉండడంతో ఆ ఊర్లో ఉన్న జనం ఒకసారిగా వణికిపోయారు. హైదరాబాద్ నుంచి దాదాపు నదీ తీర ప్రాంతం వెంట వెళ్తే నలభై కిలోమీటర్ల దూరంలో ఈ డెడ్ బాడీ దొరకడం, ఇది నిజంగా వర్షాల వల్ల వర్షాలకు కొట్టుకొచ్చిన మనిషి మృతదేహమా లేకపోతే ఇంకేదైనా సంఘటన దీని వెనుక ఉందా అనే కోణంలో కూడా ప్రస్తుతానికైతే పోలీసులు విచారణ జరుపుతున్నారు. యాదాద్రి నుంచి మరింత సమాచారాన్ని మనకు శరత్ అందిస్తారు. శరత్, అసలు ఈ డెడ్ బాడీ ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది, పోలీసులు ఏం చెప్తున్నారు?
Thank you Tirumal. Yadadri Bhuvanagiri జిల్లా సంగం భీమలింగం వద్ద ఒక మృతదేహం ఆ, ఈ రోజు కొట్టుకురావడం జరిగింది. ఆ మృతదేహాన్ని చూసి గ్రామస్తులంతా భయపడ్డారు. ఆ సంఘటన స్థలం వద్ద విధులు నిర్వహిస్తున్నారు. అంటే సంగం మూసి పొంగిపోతున్న సమయంలో అక్కడ పోలీస్ సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. అతను కూడా కొట్టుకొచ్చేటువంటి శవాన్ని చూసి షాక్ అయినటువంటి పరిస్థితి. Immediately Choutuppal A C P C I immediate information ఇవ్వడం వల్ల అతను రావడం జరిగింది. నిజంగా అంటే నిన్న మొన్న కురిసినటువంటి భారీ వర్షాలకు పొంగిపోయినటువంటి వాగులు వంకలంతా కూడా సంగంలో కలుస్తుంటాయి. అంటే ఆ మూసిలో కలుస్తుంటాయి. ఆ మూసిలో పాత బస్సు నుంచి కూడా ఇది అంటే పాత బస్సు నాలాలో కొత్త ముగ్గురు నలుగురు గల్లంతయ్యారనే విషయం తెలిసింది. మరి దానికి సంబంధించి నాలాలో కొట్టుకుపోయిన వ్యక్తి మూడు రోజుల తర్వాత ఇక్కడ మరి వచ్చారా అనేది, లేదంటే ఎవరైనా మరి ఎందుకంటే ఒంటి పైన చూస్తే మాత్రం దుస్తులు కనిపించినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మరి ఎవరైనా ఇంకేమైనా కారణాలతో ఏమైనా చంపి ఇక్కడ పడేసారా, అట్లా అట్లా కూడా కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. మరి లేదా ఎందుకంటే ఒక్క చొక్కా కూడా అసలు ఏమీ లేనటువంటి పరిస్థితిలో ఆ శవం అయితే ఉంది. నిజంగా మరి దానిపై పోలీసు అయితే దర్యాప్తు చేయాలి. ఇంకా ఎవరు అనేది కూడా ఇంకా నిర్ధారించలేదు, అదొకటైతే తెలుసుకోవాలి. అదే విధంగా అంటే సంగం మూసి వద్ద మాత్రం అంటే విపరీతమైనటువంటి వర్షం వల్ల పొంగిపోతున్న సందర్భంలో ఈ యాదాద్రి జిల్లాలో ఇప్పటి వరకు అయితే చేపల వేటకని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు, అదే విధంగా ఆ ఈతకని వెళ్ళి ఒక ఇద్దరు చనిపోయారు. అదే విధంగా ఈ ఈ మృతదేహం మాత్రం కలకలం లేపింది. ఎందుకంటే హైదరాబాద్ లో కురిసినటువంటి భారీ వర్షాలు మనం చూస్తున్నాం. హైదరాబాద్ లో ఎప్పుడు ఎక్కడ వర్షం పడుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్. మరి దానికి అనుగుణంగానే ఈ మూసిలో అయితే ఈ శవం అయితే కొట్టుకొచ్చి, ఎందుకంటే చాలా భారీగా ఆ భారీ ఆకారంలో ఉన్న శవం అయితే మొత్తం బాగా ఉబ్బి ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఒంటిపైన ఒక ఒక ఏమి లేనటువంటి పరిస్థితిలో ఉంది. మరి ఆ రెండు విధాలుగా కొన్ని రెండు కోణాల్లో దర్యాప్తు చేయాలి. ఇది నాలాలో కొట్టుకుపోయి వచ్చారా లేదంటే ఇంకేమైనా కారణాలు అనేది కూడా తెలియాల్సి ఉంది. దానిపైన మాత్రం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ రైట్ శరత్, ఇది ప్రస్తుతానికి హైదరాబాద్లో సిచ్యువేషన్. చాలా చోట్ల చాలా చోట్ల భారీ వర్షానికి మనుషులు కొట్టుపోతు కొట్టుకుపోతున్న సందర్భాలు, చిన్న చిన్న వాగుల్లో నాలాల్లో గల్లంతవుతున్న సందర్భాలను చూస్తున్నాం. ఆ నాలాల్లో గల్లంతవుతున్న వారు మాత్రమే ఆ గల్లంతైన వ్యక్తులైనా, ఇతని వ్యక్తి ఆ నాలాల్లో గల్లంతైన వ్యక్తేనా? సంగం దగ్గర అతని మృతదేహం కనిపించడం, అతని డెడ్ బాడీ పైన దుస్తులు కూడా లేకపోవడంతో ఇది కేవలం వరద వల్ల జరిగిన మరణమా, లేకపోతే లేకపోతే వరద కాలంలో కొట్టుకొచ్చిన మనిషి కొట్టుకురావడం వల్ల ప్రాణాలు కోల్పోయాడా, లేకపోతే ఎవరైనా డెడ్ బాడీని ఏదైనా చేసి నదిలో పడేశారా అనే చర్చ కూడా ఇప్పుడు జరుగుతుంది. యాదాద్రి అంటే చౌటుప్పల్ పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా ఈ కేసు పైన విచారణ కొనసాగుతోంది. మొత్తానికి ప్రస్తుతం మృతదేహం అయితే మార్చురికి తరలించారు. ఇది ప్రస్తుతం సిచ్యువేషన్. ఏదేమైనా సరే భారీ వర్షాల కారణంగా జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. వర్షాల్లో గల్లంతైతున్న వారిని చూస్తున్నాం. హైదరాబాద్లో ఓ ఒకే దాదాపు ఐదారు మంది ఇప్పటి వరకు రిపోర్ట్ అయ్యాయి. ఐదారు చోట్ల మనుషులు నాలాల్లో గల్లంతైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండటం బెటర్. వరద వర్ష సమయంలో ఎంత సేఫ్ జోన్లో ఉంటే అంత జాగ్రత్తగా, అంత సురక్షితంగా ఉంటాం. లేదంటే పరిస్థితిని ఏ పరిస్థితిని అంచనా వేయలేని పరిస్థితి కనిపిస్తోంది.